ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ చూసిన తర్వాత అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. కొన్ని సర్వే సంస్థలు ఇక గుడ్డలు ఉడదీసుకొని ఒకటే పార్టీకి ఏ విధంగా వన్ సైడ్ చేసాయి, క్రెడిబిలిటీ లేదు, తొక్క లేదు, తోలు లేదు, ఏదో అట్లా ఇచ్చుకుంటూ పోయాయి. అండ్ కొన్ని సర్వే సంస్థలు అయితే ఏదో అదేది గోడ మీద పిల్లిలాగా సేఫ్ గేమ్ ఆడే, మొత్తం మీద అయితే ఇది ఫెయిర్గా లేవు అని చెప్పి అందరికీ అభిప్రాయం అయితే వచ్చింది. బట్ అది ముమ్మాటికి నిజం కూడా. ఒక ప్రముఖ సర్వే సంస్థ కొన్ని రోజుల నుంచి ఏ పేరైతే ఎక్కువ వార్తల్లో నానిందో అది ఈ 3 రోజుల వ్యవధిలోనే ఎందుకు వాళ్ళ సర్వే ఫలితాలు మార్చుకున్నారు అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, ఎందుకు ఆయనకు అంత ప్రెజర్ వచ్చింది, ఎందుకు ఆయన కొన్ని ఆఫర్స్ కూడా వచ్చాయి అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, ఒక ప్రముఖ సెఫాలజిస్టు కూడా తాను చేసిన సర్వే ఫలితాలను తారుమారు చేసి జగన్కి వచ్చినవి విపక్ష కూటమికి, విపక్ష కూటమికి వచ్చినవి జగన్కి ఎందుకు తారుమారు చేసి చెప్పాల్సి వచ్చింది? ఢిల్లీ నుంచి వచ్చిన ఫోన్ కాల్లో ఆయన మీద వచ్చిన ప్రెజర్ ఏంటి? హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక ఫోన్ కాల్లో ఆయనకు వచ్చినటువంటి ఆఫర్స్ ఏంటి? ఎందుకు ఆయన సన్నిహితుల దగ్గర చాలా క్లోజ్ సర్కిల్లో తీవ్రంగా బాధపడిపోతూ ఉన్నారు? ఈ ప్రొఫెషన్లో మనం కంటిన్యూ అవ్వలేము ఇలాగే ఉంటే అని చెప్పి ఎందుకు ఆయన బాధపడిపోతున్నారు? ఇటువంటివన్నీ కూడా కనిపించేటివి, కనిపించనివి. ఇంత ప్రెజర్ తోటి ఎగ్జిట్ పోల్స్ ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది అంటే నో డౌట్ పోలింగ్ అయిన మొదటి రోజు నుంచి ఈ సెకండ్ వరకు మనం చెబుతూ ఉన్నదే, మనం మాట్లాడుకుంటూ ఉన్నదే, మనం చర్చిస్తూ ఉన్నదే. కౌంటింగ్ డే రోజు 10 నుంచి 12 సీట్లు తారుమారు చేసే కుట్రలకు తెరలేపుతున్నారు. అందుకని చెప్పే ముందే జనాల మైండ్ సెట్ని కనుక ప్రిపేర్ చేయాలని చెప్పే ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఈ విధంగా వచ్చే విధంగా వాళ్ళు ప్రెజర్ చేశారు. స్టిల్ కొందరు నమ్ముతూ ఉన్నారు 15 నుంచి 20 సీట్లలో 2 నుంచి 2.5 వేల లోపు మెజారిటీ ఉంటుందని, 10 నుంచి 12 సీట్లలో 1000 లోపు మెజారిటీ ఉంటుంది అని. సో వీటిని తారుమారు చేయాలని, పోస్టల్ బ్యాలెట్ నుండే ఇది మొదలెట్టాలి అని వైసీపీ ఏజెంట్లను గొడవపడి వాళ్ళను బయటకు పంపించేయడమా, బెదిరించడమా, ప్రెజర్ తీసుకురావడమా, అది చేస్తే బయటకు పంపిస్తామని చెప్పి వాళ్ళను ఫోర్స్ చేయడమా, అంటే బెదిరి భయపెట్టడమా, ఏదో ఒకటి చేసి కౌంటింగ్ని రాత్రి వరకు సాగించి 10 నుంచి 12 సీట్లలో తారుమారు చేయాలన్నది ఎత్తుగడలో భాగంగానే, ఆ కుట్రలో భాగంగానే, ఆ భయంకరమైనటువంటి దిగజారుడు వ్యవహారంలో భాగంగానే వీళ్ళను బెదిరించారు, వీళ్ళకి ఆఫర్స్ ఇచ్చారు, వీళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చారు, ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు మార్పించారు. ఇది ముమ్మాటికి నిజం అనుకోని సర్వే సంస్థలు, బీజేపీ ఛానల్స్ బీజేపీ సంస్థలే కాబట్టి ఇంకా అందులో అనుమానం ఏముంది? అన్ని బరి తెగించి బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికల్లో 13% ఓటు బ్యాంక్ వస్తుంది, 6 చోట్ల పోటీ చేస్తే 6 చోట్ల గెలుస్తారు, ఇటువంటి చెత్త చెత్త ఎగ్జిట్ పోల్స్ అని ఫలితాలను ఇచ్చారు. వైసీపీ కడప ఎంపీ కూడా ఓడిపోతుంది.
ఇటువంటి చెత్త సర్వే ఫలితాలన్నీ ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ సర్వే ఫలితాల మీద బేస్ చేసి కడప వైసీపీ ఓడిపోతుంది, కడప వైసీపీ ఓడిపోతుంది, బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా పార్లమెంట్లో 13% ఓటు బ్యాంక్ వస్తుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసి ఎవడో పెట్టమనండి పందాలు. అంత చెత్తవి ప్రెజర్ చేశారు, బెదిరించారు. కారణం 4వ తేదీ కుట్రలు తెరలేపాలి, ఆ కుట్రలు కనుమరుగు చేసి సర్వే ఫలితాల ప్రకారమే సీట్లు వచ్చాయి అని చెప్పి చూపించుకోవడం కోసం అటువంటి కుట్రలకు తెరలేపారు. దాన్ని ఆ రోజు కనుమరుగు చేసి ఈ సర్వే ఫలితాలను ముందుకు తీసుకురావాలని కొన్ని సర్వే ఫలితాలను ఈ ఎత్తుగడ లేకుంటే ఎందుకు ప్రెజర్ చేశారు, ఎందుకు బెదిరించారు, ఎందుకు ఆఫర్స్ ఇచ్చారు? ఎస్, ముమ్మాటికి నిజం. 3 రోజుల కిందట ఉన్న సర్వేలు ఏంటి అన్నది నాకు తెలుసు, తర్వాత ఎలా మారాయి తెలుసు, కొందరు సెఫాలజిస్టులు ఏ విధంగా బాధపడుతున్నారో తెలుసు, ఇవన్నీ నిజం. ఎందుకు ఇదంతా? 4వ తేదీ కుట్ర కోసం.